పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు జూన్ 30వ తారీఖు సోమవారం. ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండం 18వ అధ్యాయం 16వ వచనం నుండి 33వ వచనం వరకు, మత్తయి సువార్త 8వ అధ్యాయం 18వ వచనం నుండి 22వ వచనం వరకు. యేసు తన చుట్టుప్రక్కలనున్న గొప్ప జనసమూహములను చూసి వారిని ఆవలి ఒడ్డునకు వెళ్ళుడని ఆజ్ఞాపించెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకుడు ఒకడు యేసును సమీపించి, బోధకుడా, నీవు ఎక్కడకు వెళ్ళినను నీ వెంట వచ్చుటకు సంసిద్ధుడను అనగా, యేసు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనుష్య కుమారునకు మాత్రము తలవాల్చుటకైనను చోటు లేదు అని ప్రత్యుత్తరమిచ్చెను. మరి ఒక శిష్యుడు ఆయనతో, ప్రభు, మొదట నా తండ్రిని సమాధి చేసి వచ్చేదను, అనుమతి దయచేయుడు అని కోరగా, నీవు నన్ను వెంబడింపుము, మృతులను సమాధి చేయ విషయము మృతులనే చూసుకొనిమ్ము అని పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్న ఈ శుభ సమయాన దేవుడు మన హృదయాలను తెరవాలని ప్రార్థించుదాం. అప్పుడప్పుడు వాస్తవికతను పోలిక లేకుండా మితిమీరిన ఉత్సాహముతో ఇతరులకు హామీలిస్తూ మన స్థితిగతులను, అర్హతలను మర్చిపోతూ ఉంటాం. మన బలబలాలను, బలహీనతలను క్రమంగా బేరీజు వేసుకుంటూ సమతుల్యతను పాటించినప్పుడే మన మాటలకు, క్రియలకు విలువ చేకూరుతుంది. లేనిపోని గొప్పలకు పోయి చివరిలో చేతులెత్తేసినచో తీవ్ర నిరాశకు గురి అయ్యే ప్రమాదం కలదు. నేటి సువిశేషమునందు సద్దుకయ్యుడొకడు యేసు వద్దకు వచ్చి, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినను నిన్ను వెంబడించుదును అని పలుకగా, యేసు తన కుతూహలమును గమనించి అతని కోరికను సరిచేశాడు. తద్వారా శిష్యరికం యొక్క నిర్వచనమును వివరించి తొందరపాటును మానుకోమని, అటువంటి గొప్ప కోరికలను అవసరమగు సత్య సంపూర్ణ ఆత్మను పొందుమని చురకలాంటిది అంటించాడు. ఎందుకనగా యేసును స్వచ్ఛందంగా అనుసరించాలనే కోరిక ఒకరోజు లేదా సంవత్సరం పరిధి కలిగినది కాదు.
సువార్త ప్రకటనలో తనను తాను త్యజించుకుంటూ సిలువను ఎత్తుకొని యేసుతో పయనించుట జీవితకాల ప్రయాణం. యేసును అనుసరించుట కేవలం ఒక ప్రాంతం నుండి మరొక ప్రదేశమును తరలి వెళ్ళుట కాదని, హృదయాంతరంగిక పరివర్తన కలిగి ఉంటూ దినదినము విశ్వసనీయంగా జీవించే స్థైర్యం ఉండాలని చెప్పాడు. మరి ఇటువంటి ప్రేషిత కార్యమునకు పూర్ణ హృదయంతో స్పందిస్తూ యేసును పూర్తిగా అనుసరించగలమా, సిలువను స్వీకరించగలమా అనే విషయాన్ని మనం ధ్యానించుకోవాలి. నేటి సువార్తలో యేసు శిష్యరికపు లక్షణములను గూర్చి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇక్కడ రెండు రకాల మానవ స్పందనల గూర్చి మనం చూడగలం. మొదటిది, ఒక ధర్మశాస్త్ర బోధకుడు ముందుకు వచ్చాడు. యేసు నీవు ఎక్కడికి వెళ్ళినాను నేను వస్తాను అన్నాడు. ఆ ధర్మశాస్త్ర బోధకుడు ధర్మమును ఎరిగినవాడు, శాస్త్రములను క్షుణ్ణముగా పరిశీలించిన వాడు. యేసు అతనికి పరలోక స్థానము ఈ లోకంలో లేదు అని జవాబిచ్చాడు. యేసు సమాధానం ఆయన మాటలలో వినగలం. నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనుష్య కుమారునకు మాత్రం తలవాల్చుటకైనను చోటు లేదు. రెండవది, మరొక శిష్యుడు ఆయనతో అంటూ ఉన్నాడు, మొదట నా తండ్రిని సమాధి చేసి వచ్చేదను, అనుమతి దయచేయుడు అనగా కుటుంబ బాధ్యతలు పూర్తి చేసి వస్తాను అని అర్థం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇద్దరు కూడా యేసును ఎరిగిన వారే, కొంతకాలంగా ఆయనను అనుసరిస్తున్నట్టుగా తెలుస్తుంది. శిష్యరికానికి వారికి అడ్డుగా వచ్చు రెండు విషయాలు ఈ లోకం, ఈ బంధుత్వం. ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు ఈ రెండు అవసరమే, మన మానవ నైజమునకు సంబంధించినవే. అయితే ఒక్కసారి ప్రభువును అనుసరించాలంటే ఈ అవసరాలకు అతీతంగా ఉండాలి. ప్రపంచమును నిరాకరిద్దాం, ప్రభుని అనుసరిద్దాం. దేవుడు మనలను దీవించుగాక. ఆమేన్. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క గొప్ప వాక్యంలో మనకు బయలుపరిచినది ఏమిటి అంటే, ఈనాడు మానవుడు ఈ లోక ఆశలే ఎక్కువగా ఆశిస్తూ ఉన్నాడు అనటలో సందేహం లేదు. మరి టెక్నాలజీ పెరిగిపోవడం, మీడియా పెరగటం, మరి జ్ఞానం, వివేచన, వివేకం పెరగటం ఒకందుకు అభివృద్ధిని సూచిస్తుంది.
అదేవిధంగా చూసినట్లయితే దైవానికి ఇవ్వవలసిన సమయం తగ్గిపోతుంది అనుటలో సందేహం లేదు. మరి ధనం ఎక్కడ ఉంటుందో హృదయం అక్కడ ఉంటుంది అనే వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, మరి ఈ ధనం ఈ లోకానికి మాత్రమే పరిమితమైందని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, పరిశీలించాలి, ధ్యానించాలి. ఈ లోకంలో ధనం అవసరం, కానీ దానికంటే గొప్పది పరలోక సంపదను సంపాదించుకోవటం. మరి దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానంను దేవునికి ఇవ్వాలి. మరి ఆనాడు ప్రభు అన్నారు, ఈ నాణ్యం ఎవరిని సూచిస్తుంది అనగా సీజరుది అని చెప్పటం మనం వింటూ ఉన్నాం. మరి సీజరుకు సంబంధించింది సీజరుకి, దేవునికి సంబంధించింది దేవునికి ఏమని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మరి దేవునికి సంబంధించిన సమయాన్ని కానీ, సంపాదన కానీ, మరి మనలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని కానీ, తలాంతులను కానీ ప్రభువుకు తప్ప మరి వేరే చోట్ల మనం ఉపయోగిస్తే జీవితంలో ఎదగలేము, ప్రభువుని తెలుసుకొనలేము. మరి ఆ గొప్ప దేవుని తెలుసుకోవాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి, నిరంతరం ఆయనకై పాటుపడాలి. ఆ ప్రభు మనలో ఉన్నప్పుడు సకల ఐశ్వర్యాలు మనకు వస్తాయి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా దేవ, మరి ఈనాడు ఇద్దరు వ్యక్తులను మీరు పిలవటం, వారు వెనుకంజ వేయటం మనం చూస్తూ ఉన్నాం. మరి ఒక వ్యక్తి చెప్తూ ఉన్నాడు, ప్రభా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వస్తాను అని. అయినా కానీ ప్రభా మీరు నిరాకరించారు. మా జీవిత పయనంలో అనేక మార్లు ప్రభా మీతోనే ఉన్నాం, నీవే మా దేవుడు అంటూనే ఈ లోకాశల్లో పడిపోతూ ఉన్నాం. అటువంటి సమయాల్లో మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నిండైన హృదయంతో కొలిచే భాగ్యం దయచేయండి.